అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది మరి అన్నదాత సుఖీభావ్ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే అనమాట నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది మరి ఆయన మాట్లాడుతూ అన్నదాత సుఖీబావ్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బుల విడుదలకు నిన్న కేబినెట్లో కూడా మనకు ఆమోదం అయితే తెలిపారనమాట మరి కేబినెట్లో ఆమోదం తెలిపినటువంటి దాని ప్రకారం అన్నదాతా సుఖీభావా పథకాన్ని ప్రభుత్వం విడుదల చేయబోతోంది మరి అన్నదాతా సుఖీభావ పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత డబ్బులకు ఆమోదం తెలిపారు మరి ఇప్పటికే మనకు అనేక సార్లు ప్రభుత్వం అయితే ఇచ్చింది గతంలో వేస్తామని చెప్పి డబ్బులు కానీ కొన్ని కారణాలు సాంకేతిక కారణాలు వీటి వల్ల ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను విడుదల చేయలేకపోయింది తాజాగా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీబో తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయిందనమాట మరి తొలి విడత డబ్బుల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు అయితే రాబోతున్నాయి ఏ రైతులకు వస్తాయో ఏ రైతులకు రావు అలాగే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ఇప్పటివరకు కూడా సైట్ అనేది అప్డేట్ చేస్తూ ఉన్నారంటే ఆ సైట్లో అన్నదాత సుఖీబో సైట్లో అర్హుల పేర్లు అప్డేట్ చేస్తూ ఉండడం వల్ల అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ఆన్లైన్లో వీలు కావట్లేదు మరి అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఇంతకీ మా పేరు ఉందా లేదా మాకు ఒక పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోను లైక్ చేయండి అలాగే తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి వీలుంటుంది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే నోటిఫికేషన్ గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీబావా పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు మరి ఈ హామీ ప్రకారం అన్నదాత సుఖీబావా అనే పథకం ద్వారా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి మనకు ఒక విడతలో ఏడు వేలు రెండో విడతలో ఏడు వేలు మూడో విడతలో ఆరు వేలు మరి తొలి విడత ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో తర్వాత ఆగస్ట్ నుంచి అక్టోబర్ మధ్యలో మరి డిసెంబర్ నుంచి జనవరి మధ్యలో ఇట్లా మూడు విడతలను ప్లాన్ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా మనకు మూడు సార్లు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట మరి తొలి విడత కింద ఏడు వేల రూపాయలను ఏనా అంటే గత ఈ నెల ఇరవైలో ఇరవై తారీఖునే పంపిణీ చేస్తామని చెప్పి గతంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు కానీ మనకి ఇక్కడ ఈ అన్నదాత సుఖీబా డబ్బులు రావాలంటే పీఎం కిసాన్ డబ్బులు విడుదలవ్వాలి ముందుగా మరి పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి ప్రధాని మోదీ గారు డేట్ అనేది ప్రకటించకపోవడంతో ఇక్కడ మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క డేట్ అనేది ప్రకటించడానికి ఇంకా కేంద్ర ప్రభుత్వం డేట్ అనేది ప్రకటించకపోవడంతో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మనకు డేట్ అనేది ఇవ్వలేదన్నమాట మరి దానివల్ల లేట్ అయితే వచ్చింది ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఎనిమిదిన ఖచ్చితంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది లేకపోతే చివరి రోజు అంటే ముప్పై తారీఖు ముప్పై తారీఖు ఖచ్చితంగా సోమవారం రోజున ఖచ్చితంగా వచ్చే వారంలోనే ఖచ్చితంగా ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు మరి ఒకవేళ ఖచ్చితంగా ఈ రెండు డేట్లు ఏదో ఒక డేట్న మనకు డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి తాజాగా మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపిందనమాట ఫైనల్గా మరి ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు మరి రైతులు ఎదురు చూసినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతోంది మరి ఈ డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం చేయాలి ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే మీరు ఇప్పటికే అప్లై చేసుకుని ఉండాలి ఈ యొక్క పథకానికి మొట్టమొదటిగా మీరు చేసి ఉండాల్సిన పని ఏంటంటే అప్లై అనేది చేసుకుని ఉండాలి మరి అప్లై చేసుకున్నటువంటి రైతుల పేర్లన్నీ కూడా అర్హుల జాబితాలో వస్తాయి అంటే అర్హత ఉంటేనే అర్హత లేకపోతే కూడా మళ్ళీ అర్హుల జాబితాలో వచ్చే అవకాశం అయితే లేదనమాట మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు లేకపోతే మీకు డబ్బులు రావు దీన్ని అర్హుల జాబితాలో మీరు పేర్లు ఎలా చెక్ చేసుకోవాలంటే మనకు అన్నదాత సుఖీబోవా డాట్ ఏపీ డాట్ జిఓవి డాట్ ఇన్ అని వెబ్సైట్లో చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది కానీ ఇక్కడ ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించినా కూడా ఇక్కడ సైట్ అనేది పనిచేయట్లేదు ఎందుకంటే మరొక నాలుగు రోజుల్లో డబ్బులు వస్తాయి కాబట్టి ఈలోపు అర్హుల జాబితాను అప్డేట్ చేస్తూ ఉన్నారు మరి ప్రస్తుతానికి సైట్ అయితే పనిచేయట్లేదు మీరు నేరుగా రైస్ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకుల వద్ద మీరు కనుక్కోవచ్చు మీకు యొక్క పథకం వస్తుందా రాదా ఈ యొక్క డబ్బులు వస్తాయో రావా అని చెప్పేసి మీరు అక్కడ కనుక్కోవచ్చు ఒకసారి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకొచ్చుకోండి మరి ఒకవేళ లిస్ట్లో పేర్లు కనుక ఉంటే మీరు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి ఆల్రెడీ నేను ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాను చాలామంది చేసుకున్నారు ఇంకా ఎవరైనా మిస్ అయినటువంటి వారు చేసుకునేటువంటి వారు ఉంటే తప్పకుండా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట మరి మీరు ఎలా ఏం చేసుకోవాలి ఏంటనేది మీకు నేను ఇక్కడ చెప్తాను ముఖ్యంగా చూసుకుంటే కేవైసీ అన్నిటికంటే ఇంపార్టెంటు అన్నిటికంటే విలువైంది అన్నిటికంటే ముఖ్యమైంది కూడా రైతులకు డబ్బులు రావాలంటే మరి కేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి కేవైసీ ఉంటేనే మీకు ఆ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది కేవైసీ కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు అనేది రావన్నమాట మరి కేవైసీని ఇంట్లో కూర్చొని చాలా సింపుల్గా కంప్లీట్ చేయొచ్చు మీరు కేవైసీని మీ యొక్క ఆధార్ కార్డు ఉంటే చాలు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే చాలు మీరు కంప్లీట్ చేసుకోవచ్చు ఈకేవైసీ మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు మరి ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి మీరు ఇది కూడా ఇంటి వద్ద నుంచే చేసుకోవచ్చు ఎన్పిసిఐ లింక్ కూడా ఎన్పిసిఐ డా ఎన్పిసిఐని కొడితే చాలు గూగుల్లో మీకు ఒక లింక్ వస్తుంది ఫస్ట్ లింకు ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవచ్చు అనమాట మరి ఆ ఎన్పిసిఐ లింక్ కూడా మీరు ఆ విధంగా పూర్తి చేసుకోండి లేదంటే బ్యాంక్కి వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి ఆధార్ సీడింగ్ అనేది చేయించుకోండి బ్యాంక్ అకౌంట్కి ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయి ఒకవేళ ఇట్లా చేసుకోలేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇలా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి మరి ఇది అయిపోయిన తర్వాత ఎవరైతే అర్హుల లిస్టులో ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ రెండు పనులు తప్పనిసరిగా చేయాలి ఈ రెండు పనులు చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది ఈ రెండు పనులు చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు ఇస్తామని చెప్పేసి కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రెండు పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇక ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తుంది కాబట్టి మీరు ఎవరు కూడా రైతులు ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఇవి మీకు ఇంపార్టెంట్ ఇది తప్పనిసరిగా మీరు చేసుకోవాలి లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు అనేది విడుదలయ్యే అవకాశం లేదు కాబట్టి మీరు తప్పనిసరిగా ఏం చేస్తారంటే ఈ యొక్క డబ్బులు అనేది రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి మరి తప్పకుండా ఒకసారి చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు మరి రైతులు ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి మరి దీంతో పాటుగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోమని చెప్పి మనకు గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూచించాయి మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటే ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఏం చేయాలంటే మీరు చెక్ చేసుకోవాలి ఈ యొక్క మీరు రైతులా కాదా అని చెప్పేసి ప్రభుత్వము ఒక అప్డేట్ అయితే ఇచ్చింది మరి రైతులైతే ఖచ్చితంగా మీకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది కావాలి కాబట్టి రైతులు అయితే మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ మీరు చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఫార్మర్ ఐడి అంటే మీ యొక్క ఆధార్ కార్డు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము ఇవి తీసుకెళ్ళి ఫోన్ నెంబర్ ఉంటే తీసుకెళ్ళి మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు మరి ఫార్మల్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని ఒకసారి మీరు చెక్ చేసుకోండి అది ఉంటే కనుక మీకు డబ్బులు అయితే వస్తాయి మరి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే వస్తాయి మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు మీరు రెడీగా ఉంటే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్నదాత సుఖీబో ఐదు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరఫున పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు రెండు కలిపి ఏడు వేల రూపాయలు మీకు రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు విషయాన్ని విషయాన్ని చేస్తుంది తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి రైతు సేవా కేంద్రానికి వీళ్ళు ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి ప్రస్తుతానికైతే సైటు పనిచేయట్లేదు మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీబో పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు వీడియోని తప్పకుండా లైక్ చేయండి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంటపైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి అప్పుడే ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు